ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi, nenu mee srikanth, welcome to Aadhan. ఈరోజు అయితే ఒక స్పెషల్ ప్లేస్తో మీ ముందుకైతే వచ్చాను. అదే Hyderabad Madeenaguda లో ఉన్నటువంటి Sri Govinduni Goseva. ఇక్కడైతే గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులతో పాటు రకరకాల మిల్లెట్ టిఫిన్స్, అలాగే దేశీ విత్తనాలు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా హెల్దీ ఐటమ్స్ అన్నీ కూడా ఈ శ్రీ గోవిందుని గోసేవలో ఉంటాయి. అసలు ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, అలాగే ఎలాంటి మిల్లెట్ టిఫిన్స్ ఉన్నాయి, దాని టేస్ట్ ఎలా ఉన్నాయి చూద్దాం రండి. Hyderabad Madeenaguda Manjeera Pipeline రోడ్లో ఉంటుంది ఈ Sri Govinduni Goseva. ఇక్కడైతే బెల్లం మిఠాయిలు, గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులు, పంచగవ్య ఉత్పత్తులు, దేశీ విత్తనాలు, చిరుధాన్యాలు, ఎద్దుగానుగ నూనెలు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అలాగే మిల్లెట్ టిఫిన్స్ కూడా ఉంటాయి ఈవినింగ్ టైంలో రెగ్యులర్గా. ఇక్కడ బోర్డు కూడా చూస్తే విషరహిత ప్రపంచానికి స్వాగతం అంటూ జొన్న హల్వా, రాగి లడ్డు, మునగాకు లడ్డు, దేశీ ఆవుపాల సగ్గుబియ్యం పాయసం ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తాయన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇక్కడ చెప్పులు వదిలేసి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడైతే అంటే బయట అంతా కూడా మనకి ఈ మిల్లెట్ టిఫిన్స్ అన్నీ కూడా సర్వ్ చేస్తారు ఈవినింగ్ టైము, ఈ పక్కంతా కూడా బయట. సో ఈ మిల్లెట్ టిఫిన్స్ మనం టేస్ట్ చేసే ముందు అసలు లోపలికి స్టోర్లోకి వెళ్దాం. దానికంటే ముందు ఒకసారి ఇక్కడ ఎలాంటి టిఫిన్స్ ఐటమ్స్ దొరుకుతాయి ఇన్ని చూద్దాం. టిఫిన్ ఐటమ్స్ అయితే సాయంకాలం పూట అయితే దొరుకుతాయట. పొట్టు ఇడ్లీ, రాగి ఇడ్లీ, గీ ఇడ్లీ, అలాగే దోశ ఐటమ్స్ వచ్చి మినప దోశ, పెసరట్టు, మిల్లెట్ దోశ, నవరైస దోశ అంటే 9 రకాల రైస్తో ఒక దోశ తయారు చేస్తారట. అలా గీ దోశ, గీ కారం dosa, masala dosa, upma dosa, onion dosa, all plain dosa, అట్లాగే చపాతీలు, జొన్న రొట్లు, మెంతి చపాతీ, పార్సల్ ఇట్లాంటివన్నీ దొరుకుతాయి. బట్ అన్నీ కూడా మిల్లెట్స్తో తయారు చేసినటువంటి, చిరుధాన్యాలతో తయారు చేసిన మిల్లెట్ టిఫిన్స్ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ రెగ్యులర్గా కూడా దేశీ కౌ మిల్క్, దేశీ ఆవు పాలు కూడా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు, అలాగే రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు, అంటే ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట ఇక్కడైతే ఆవు పాలు కూడా లభిస్తాయి. లీటరు 100 రూపీస్ అట. మనం కంటైనర్ can తెచ్చుకోవాలి. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి కూరగాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే కాకరకాయలు, వంకాయలు, ఫ్రూట్స్లోకి వచ్చేటప్పటికి సపోటాలు, పుచ్చకాయలు, అరటిపళ్ళు, మళ్ళీ బొప్పాయి, కర్బూజా, ఇట్లా చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ చెర్రీ టమాటా, అంటే చాలా చిన్న చిన్న టమాటాస్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవన్నీ ప్రకృతి వ్యవసాయం ద్వారా వీళ్ళు పండిస్తారనమాట. వెల్లుల్లిపాయలు, ఇది వచ్చి కొర్ర అటుకులు అంట. ఈ ప్యాకెట్ వచ్చి 200 గ్రామ్స్ 70 రూపీస్ ఉంది. ఇట్లా మళ్ళీ కొంచెం ఇట్లా వెళ్తే అరికెలు, అటుకులు, చాలా అంటే చాలా చాలా హెల్దీ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఈ స్టోర్లో అయితే లభిస్తుంటాయి. పిండి వడియాలు, ఈ ప్యాకెట్ వచ్చి 120 రూపాయలు. అంటే ఆవు పిడకలు, చిలకడ దుంప, అబ్బో చాలా పెద్ద సైజు ఉంది చిలకడ దుంప, బంగాళదుంపలు, కాకరకాయ, ఇట్లా చాలా రకాల ఫ్రూట్స్ అండ్ కాయగూరలు ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంది. రకరకాల ఆకుకూరలు, తాజా తాజా ఆకుకూరలు అన్నీ కూడా ఈ స్టోర్లో అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అలాగే పసుపు, ఇదైతే 70 రూపీస్, జస్ట్ 100 గ్రామ్స్. అట్లాగే కుంకుమ, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఇంకా ఇలాంటివి అయితే పంచగవ్య ఉత్పత్తులు చాలా రకాలైతే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. అగరబత్తీలు, రకరకాల అగరబత్తీలు చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాటుక, లేడీస్ యూస్ చేసే కాటుక కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. చిన్నపిల్లలకి, లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుందట. దేశీ ఆవు నెయ్యి రంగరించి తయారు చేస్తారట ఈ సాంప్రదాయ కాటుక. సో అలాగే లిప్ బామ్ ఉంది. ఇవి కూడా, ఇవన్నీ ఆవు నెయ్యి వాటితో తయారు చేస్తుంటారనమాట. సోప్స్, హ్యాండ్మేడ్ సోప్స్ ఉన్నాయి, రకరకాల హ్యాండ్మేడ్ సోప్స్. ఇవన్నీ కూడా వేప, హనీ వీటితో తయారు చేసిన సోప్స్, హెయిర్ ఆయిల్స్, ఇట్లాంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా, అంటే మనకి బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అట్లాగే రకరకాల హెల్దీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే న్యాచురల్ షాంపూస్ రేటా అట, ఇది కూడా షాంపూనే. ఇది నేరేడు పువ్వు తేనెట, చూసారా, 720 రూపీస్, 700 గ్రామ్స్, నేరేడు పువ్వుతో తయారు చేసినటువంటి తేనెట.
ఇక్కడ దొరికే ప్రతి ప్రోడక్ట్ వెనక ఆరోగ్యం దాగి ఉంటుందన్నమాట. అంటే ప్రతిదీ యూజ్ చేయడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంటాం. డిష్ వాష్ జెల్ ఇది అది అని ఏం లేదు, అన్ని రకాలు వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. తులసి అర్కా డ్రాప్స్ అంట, తులసి డ్రాప్స్, ఆర్గానిక్ బెల్లం టీ, వావ్, డైరెక్ట్ ఆర్గానిక్ బెల్లం టీ కూడా పొడి రెడీగా ఉంది. మొత్తం అన్నీ కలిపి ప్రకృతి వ్యవసాయ నాటు బెల్లం, సొంటి, మిరియాలు, యాలకులు, సోంపు వీటన్నిటితో. ఇదైతే జీర్ణవృద్ధి, విరేచనకారి, రోగ నిరోధక శక్తి వృద్ధి, రక్త ప్రసరణ వృద్ధి, షుగర్ వ్యాధిగ్రస్తులకు వాడదగింది. ఆల్మా క్యాండీ అట, బాగున్నాయి చాలా రకరకాలు. సబ్జా గింజలు, వావ్, 60 రూపీస్ ఈ ప్యాకెట్ సబ్జా గింజలు. కాబూలీ శనగలు 70 రూపీస్. అట్లాగే వాము 50. అట్లాగే దాల్చిన చెక్క, బ్లాక్ పెప్పర్, మిరియాలు, అట్లాగే లవంగ మొగ్గ, ఇలాచి, అంటే ఆల్ ప్రొడక్ట్స్ are available. ఇవన్నీ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి పంట ద్వారా ఉత్పత్తి అయిన ఉత్పత్తులు ఇవన్నీ కూడా. కారం గురించి కూడా ఇక్కడ ఒకటి రాశారు. అంటే మనం ఇంటికి తెచ్చిన కూరగాయలు, బియ్యం మరియు పప్పులను కడిగే అవకాశం ఉంది, కానీ మిరప చేలల్లో తెగుళ్ళు మరియు పురుగు నియంత్రణ కోసం వాడే హానికర క్రిమిసంహారక మందులను మనకి కడిగే అవకాశమే లేకుండా కారం ద్వారా మన శరీరంలోకి వెళ్తుంది. కావున ఖచ్చితంగా మన ఇళ్లల్లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ మిరపకాయల కారం మాత్రమే వాడవలెను. ఇది కారం వచ్చి 250 గ్రామ్స్ 380 రూపీస్ ఉంది వీళ్ళ దగ్గర కాస్ట్ వచ్చి. అట్లాగే కందిపప్పు ఇది వచ్చి 1 kg 330 rupees కందిపప్పు. అలాగే ఎర్ర కందిపప్పు 165 రూపీస్ ఉంది ఇది. జవ్వ గోధుమ రవ్వ, జవ్వ గోధుమ పిండి. వేరుశనగలు గుళ్ళు చూడండి, ఎంత వేరుశనగలు, గ్రౌండ్ నట్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయో. 260 రూపీస్ 1 కిలో. శనగపిండి వచ్చి 110 రూపీస్ ఇది. రాగి ఇడ్లీ రవ్వ, జొన్న ఉప్మా రవ్వ, మల్టీ మిల్లెట్ రవ్వ, రాగులు, అంటే ఆల్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ వీళ్ళ దగ్గర, వీళ్ళ స్టోర్లో, ఈ గోవిందుని గోసేవ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ధనియాల కారపొడి, సునాముఖి ఆకట, అబ్బో ఇది దేనికి యూజ్ చేస్తారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సునాముఖి ఆకు, గులాబీ రేకులు 130 రూపీస్ 100 గ్రామ్స్ గులాబీ రేకులు. అవిసె గింజల కారపొడి, అవిసె గింజల కారపొడి అంటే పెద్ద పెద్ద బాక్సుల్లో అవైలబిలిటీ ఉంది, అట్లాగే చిన్న ప్యాకెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. గరం మసాలా ఆర్గానిక్ గరం మసాలా గోశాలకు సంబంధించింది. అశ్వగంధ కారపొడి, మంచి తాటాకులతో తయారు చేసిన ఇసుని కర్రలు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. మన జీవనామృతం అని చెప్పి ఇవి కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే మట్టి గణపతి ని పూజించండి అని చెప్పి వీళ్ళు క్యాంపెయిన్ గట్టిగా రన్ చేస్తుంటారు. ముఖ్యంగా ప్రతి వినాయక చవితికి కూడా ఇట్లాంటి విగ్రహాలను అయితే మాత్రం వీళ్ళు సేల్ చేస్తుంటారు. అంటే తక్కువ రేట్లోనే తయారు చేసి ఈ విగ్రహాలని కస్టమర్స్కి అందిస్తూ ఉంటారు. ఈ కవ్వంతో ఇక్కడ మజ్జిగ చిలుకుతారు. ఈ మజ్జిగ మనకి ఫ్రీగానే తాగొచ్చు అనమాట. ఈ కవ్వంతో ఇట్లా ఇందులో పెట్టి చిలుకుతారు. యాక్చువల్గా ఈ మజ్జిగ మనం ఇక్కడ తాగితే ఎంతైనా ఫ్రీగానే తాగొచ్చు. బాటిల్లో తీసుకెళ్తే మాత్రం కొంచెం మినిమం కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. మనమే సర్వ్ చేసుకుని తాగాల్సి ఉంటుంది. ఇది కూడా ఆవు పాలతో, అంటే ఆవు పెరుగుతో తయారు చేసినటువంటి బటర్ మిల్క్. ఈ ప్లేస్ యాంబియన్స్ కూడా కింద కూడా ఆవు పేడతో అలికి ఉంటుంది. అంటే మనకి చిన్నప్పుడు ఊర్లలో పాకల్లో ఇళ్ళల్లో అలికేవారు కదా, అట్లా అలికి ఉంటుంది అనమాట కింద కూడా. పైన అంతా కూడా వెదురు కర్రలతో వరి కుచ్చులతో కొంచెం డిజైన్ చేయబడి ఉంటుందన్నమాట. సరే, ఇక్కడ కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, ఎద్దుగానిగా ఆయిల్స్ ఇవన్నీ కూడా. కొబ్బరి నూనె అయితే 1 లీటర్ వచ్చి 580 రూపీస్ ఉందన్నమాట. కొబ్బరి నూనె చిన్న బాటిల్స్లో కూడా అవైలబిలిటీ ఉంది వీళ్ళ దగ్గర. వెర్రి నువ్వుల నూనెట ఇది వచ్చి 320 రూపీస్. అట్లాగే ఇదేంటిది కొంచెం herbal coconut oil 170 rupees 200 ml. Herbals అన్నీ కూడా ఇందులో స్టోర్ చేసి ఉన్నాయి, రకరకాల herbals. So herbal coconut oil. ఇది నల్ల నువ్వుల నూనె హాఫ్ లీటరు 350 రూపీస్ నల్ల నువ్వుల నూనె. ఇది పెద్ద బాటిల్లో కూడా ఉంది, అంటే 1 లీటర్ బాటిల్లో కూడా ఉంది, 680 రూపీస్. చాలా మంచి, ఎక్కడ మనకి బయట దొరకవు కూడా, చాలా రేర్గా దొరికే ఐటమ్స్ ఇవన్నీ కూడా. మందార తైలం అంటే హెయిర్ ఆయిల్, మనం ఇది రాసుకుంటే జుట్టుకి చాలా మంచిది అసలు. 260 రూపీస్ ఇది, జస్ట్ 200 ml. ఇది వచ్చి కరివేపాకు కొబ్బరి నూనె 190 రూపీస్ ఇది. ఆముదం ఇది కూడా 140 రూపీస్, 100 ml అనుకుంటా ఇది. 100% ప్యూర్ న్యాచురల్. ఇవేంటివి? ఇవి కూడా కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వులు కూడా, కుంకుమ పువ్వు కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంది. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి మరి. భావన అల్లం బో ఏ కొన్ని కొన్ని వాటి గురించి అయితే ప్యూర్లీ నాకైతే తెలియదు. కొన్ని కొన్ని ఇది దేనికోసం యూస్ చేస్తారనేది వాళ్ళకైతే వాళ్ళని అడిగితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి కూడా. నువ్వు పప్పు నూనె 680 రూపీస్ 1 లీటర్. పికిల్స్ పండు మిర్చి పికిలు ఇది వచ్చి 360 రూపీస్ 500 గ్రామ్స్. ఇది నిమ్మకాయ పచ్చడి, ఇది కూడా 360 రూపీస్ 500 గ్రామ్స్. గోంగూర పికిలు ఇది కూడా సేమ్ ప్రైజు. చింతకాయ పికిలు సేమ్ ప్రైజు. అట్లాగే టమాటా పికిలు ఇట్లా సేమ్ ప్రైజు 360 రూపీస్ ఉంది, 500 grams. Cold press oil, natural farm red chillies, rock salt, zero chemical and preservatives use చేసి ఇక్కడ వీళ్ళు ఈ పికిల్స్ అయితే తయారు చేస్తారనమాట. వీళ్ళ దగ్గర రకరకాల రైస్ కూడా ఉన్నాయి. ఆ రైస్ కూడా చాలా డిఫరెంట్. నవారా అంట ఈ రైస్ పేరు, నవారా. ఈ రైస్ పేరు వచ్చి కాలబట్టి, బ్లాక్ రైస్ అని కూడా అంటుంటారు ఇంగ్లీష్లో. ఇది వచ్చి 180 రూపీస్. ఇంతకు ముందుదైతే 130 రూపీస్. ఇది నవారా 130 రూపీసు. ఇది రాజముడి రైస్ అట, ఇది వచ్చి 130 రూపీస్. ఇది రాజముడి రైస్. ఈ రైస్ వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా బీపీ, షుగర్ ఇట్లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఈ రైస్ తింటే చాలా చాలా హెల్తీగా ఉంటారు అనమాట.
మా పిల్ల
మా పిల్లై సాంబా, దీంతో కూడా రైస్ గతంలో మనం ఎక్కడ షూట్ చేసినప్పుడు కూడా మా పిల్లై సాంబాతో కూడా రైస్ వండుతారు. రైస్లో చాలా హెల్దీ ఇదంతా కూడా. ఇది కూడా మా పిల్లై సాంబా. ఇది కొంచెం మనకు చూడడానికి మనకి ఏదో రేషన్ బియ్యంలా అనిపిస్తాయి, కానీ దీనివల్ల కూడా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి.
బహురూపీ సార్, బహురూపీ కృష్ణదేవరాయలు గారి టైంలో ఉన్నాయి.
ఇవి కృష్ణదేవరాయ కాలం నుంచి ఆ టైంలో ఎక్కువగా యూజ్ చేసేవారట ఈ బహరూపీ బియ్యాన్ని, చాలా హెల్దీ అట. నెక్స్ట్ ఇది వచ్చి కులాకర్.
ఇది కులాకర్ సార్, కులాకర్ ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా బెస్ట్.
ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే మాత్రం ఈ కులాకర్ చాలా చాలా మంచి రైస్ అట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయట, పిల్లలకు కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయట.
పిల్లలు కూడా
ఇది వచ్చి ఇంద్రాణి రైస్. ఈ ఇంద్రాణి రైస్ వల్ల కూడా చాలా ఇంద్రాణి రైస్తో పాయసం తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందట, చాలా హెల్దీ అట కూడా.
పాయసం బాగుంటుంది సార్, పాయసం చేసు
ఇదైతే చింతలూరి సన్నాలు.
చింతలూరి సన్నాలు రెగ్యులర్గా వాడటానికి చాలా బాగుంటుంది.
చింతలూరి సన్నాలు మనం రెగ్యులర్గా మన రైస్గా దీన్ని వాడితే మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ దీంతో కూడా ఉంటాయట. చిట్టి ముత్యాలు, ఇంకా మనకి బిర్యానీలు ఇట్లాంటివి అయితే ఈ చిట్టి ముత్యాలతో వేసుకుంటే అదిరిపోతాయి.
చిట్టి ముత్యాలు బిర్యానీ రైస్
కేజీ వచ్చి 160 రూపీస్. రత్నజోడి ఇది ఒక రకం 110 రూపీస్.
ఇవి బాగుంటుంది సార్. బోర్డర్లో మన సోల్జర్స్ ఉంటారు కదా, అదే తింటారు.
ఎక్కువగా ఈ రత్నచోడి రైస్ ఎక్కువగా మనకి సైనికులు ఎక్కువగా యూజ్ చేసే రైస్ అట. బోర్డర్లో సైనికులు ఈ రైస్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటారట. మైసూర్ మల్లిగా
మళ్ళీ పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ రెగ్యులర్గా తినొచ్చు, నో ప్రాబ్లం.
పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ రెగ్యులర్గా తినదగిన బియ్యం అట ఈ మైసూర్ మల్లిగా బిర్యానీ 115. మ్యాక్సిమం ఇవన్నీ కూడా 100 నుంచి 180 రూపీస్ వరకు ఇక్కడున్న రైసెస్ అన్నీ కూడా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే బెల్లం పొడి, మనకి బెల్లం పొడి ఉంటుంది కదా, బెల్లం పొడి ఇది వచ్చి కేజీ 160 రూపీస్ అట్లా ఉంది.
కేజీ ప్యాకెట్ ఉంది, హాఫ్ కేజీ కూడా ఉంది.
ఇది హాఫ్ కిలో ప్యాకెట్ కూడా ఉంది 85 రూపీస్ బెల్లం పొడి. ఇది వచ్చి తాటి బెల్లం కేజీ వచ్చి ఇది 600 అట. ఆర్గానిక్గా తయారు చేయబడినటువంటి చెరుకు బెల్లం ఇది. ఇది వచ్చి కేజీ 120 రూపీస్ మాట. ఇది కేక్ లాగా చాలా బాగుంది. అలాగే దేశీ బాసుమతి బియ్యం అట.
దేశీవాలి బియ్యం బాగుంటుంది.
దేశీ బాసుమతి బియ్యం ఇది వచ్చి 260 రూపీస్ 1 కిలో.
ఇక్కడ ఈ స్వీట్స్ అన్నీ కూడా చూస్తే ఈ స్వీట్స్ అన్నీ కూడా బెల్లంతో తయారు చేసినటువంటి ఆరోగ్యకరమైన స్వీట్స్ ఇవన్నీ కూడా. మునగాకు లడ్డు, సున్ని లడ్డు, ఆవు పాలకోవా, మిల్లెట్ లడ్డు, రాగి లడ్డు, నువ్వు లడ్డు, గులాబ్ జామ్, జొన్న లడ్డు, సజ్జ లడ్డు, కొర్ర లడ్డు, అంటే మిల్లెట్స్తో తయారు చేస్తారు. అట్లాగే బెల్లంతో తయారు చేస్తారు. గోందు లడ్డు, మిల్క్ మైసూర్ పాకు, అవిసె గింజల laddu, dry fruit halwa, nutri seeds laddu. అబ్బో మొత్తం చాలా రకాల న్యూట్రీ సీడ్స్ వేసి ఒక లడ్డు తయారు చేశారు. అలాగే కాజు కత్లీ కూర్ కతం, అబ్బో పేరు చాలా నా నోటికి కూడా తిరగట్లేదు, బట్ అన్నీ కూడా మిల్లెట్స్తో తయారు చేసినవి. కాజు dry fruit laddu, boondi laddu, Ajmer kalakand, ఖర్జూర్ మైసూర్ పాకు, జొన్న హల్వా, బెల్లం పూతరేకులు, బందర్ హల్వా, రాగి హల్వా, డ్రై ఫ్రూట్ పూతరేకులు, కాజు కత్లీ, కోవా కజ్జికాయలు, అంజీ రోల్, కొబ్బరి లడ్డు, దిల్కుష్ లడ్డు, కాజు బైట్, మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్ కలాకండ్. ఇవన్నీ కూడా అంటే ఇవే కాదు, ఇక్కడ కూడా పల్లి చిక్కీ లడ్డూలు, అలాగే నువ్వుల చిక్కీ లడ్డూలు, ఇట్లాంటి రకరకాల చిక్కీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా రకాల స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి కూడా హెల్దీ ఐటమ్సే. కార్న్ ఫ్లాక్స్ మిక్చరు, మసాలా పూస, ఇంకా చాలా ఉన్నాయి. జొన్న మురుకులు, చెకోడీలు, జంతికలు, ఇవన్నీ కూడా హెల్దీ స్నాక్స్ ఐటమ్ అన్నమాట. ఇది దేశీ కౌ ఘీ, అంటే దేశీ ఆవు నెయ్యి. ఇది వచ్చి 500 ml 1600 ఈ బాటిల్. అట్లాగే ఇలాగే దేశీ ఆవు నెయ్యి నాజల్ డ్రాప్స్ అట ఇవి. వీటి వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే మనకి నిద్ర పట్టకపోవడం కానీ, తలనొప్పులు కానీ, గురక, జలుబు, జుట్టు రాలడం, శ్వాస ఇబ్బందులు, ఇట్లాంటి ఇబ్బందులన్నీ ఉంటే కనుక ఈ డ్రాప్స్ కనుక మనం యూజ్ చేస్తే మనకి చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుందట. ఇట్లా రకరకాల ప్రొడక్ట్స్, ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో చెప్పడానికి వినడానికి మీకు అలసట వచ్చి ఉండొచ్చు, కానీ ఇట్లాంటి మంచి హెల్దీ ప్రొడక్ట్స్ కనుక మన రోజువారీ జీవితాల్లో వాడితే కనుక చాలా చాలా ఆరోగ్యాన్ని మనం మూట కట్టుకోవచ్చు అనమాట. Sri Govinduni Goseva ఈ స్టోర్లో అయితే ప్రతిరోజు సాయంకాలం అయితే అల్పాహారాలు ఉంటాయి, అంటే మిల్లెట్ టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. రకరకాల మిల్లెట్స్తో తయారు చేసినటువంటి ఇడ్లీలు, దోశలు, అలాగే చపాతీలు, పూరీలు, ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఉదయం అయితే ఉండవు, ఓన్లీ సాయంకాలం మాత్రమే. అది కూడా సాయంత్రం 5:30 నుంచి 9:30 వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఈ Sri Govinduni Goseva స్టోర్లు వచ్చి మొట్టమొదటిది మచిలీపట్నంలో ఉంది, రెండోది విజయవాడ పోరంకిలో ఉంది, ఇది మూడోది అనమాట. ఇది వచ్చి Hyderabad Madeenaguda Manjeera Pipeline రోడ్లో ఈ స్టోర్ అయితే ఉందన్నమాట. ఈ టిఫిన్స్ టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు చూస్తే రాగి ఇడ్లీ చాలా పెద్ద సైజు ఉంటుంది, ప్లేట్కి 2 ఇడ్లీ అయితే ఇస్తుంటారు. ఇది వచ్చి మిల్లెట్ టిఫిన్. ఇది మొత్తం అన్ని రకాల మిల్లెట్స్ని, చిరుధాన్యాల్ని కలిపి ఈ దోశనైతే వీళ్ళు ప్రిపేర్ చేస్తారు మనకి. ఇది చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసి ఈ దోశనైతే 2 రకాల చట్నీలు, ఒకటి పల్లీ చట్నీ, 2 టమాటా చట్నీతో వీళ్ళైతే సర్వ్ చేస్తున్నారు. టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. పల్లీ చట్నీ, రాగి ఇడ్లీ. అంటే పెద్దగా మనం టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు, మిల్లెట్ టిఫిన్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంది. బట్ చట్నీలు మాత్రం బాగున్నాయి. టమాటా చట్నీతో నంచుకుంటే చాలా బాగుంది. వీళ్ళ అంబియన్స్ అయితే మాత్రం వీళ్ళ ప్రతి స్టోర్ దగ్గర ఎట్లాంటి ఎద్దుల బండి, అంటే మచిలీపట్నం స్టోర్ నేనైతే చూడలేదు, కానీ పోరంకిలో కూడా చూశాను. నేను పోరంకిలోనే ఉంటాను కాబట్టి ఇప్పుడు మరి ఈ మధ్య తీసేసినట్టున్నారు, కానీ ఫస్ట్ అయితే ఎట్లాంటి ఎద్దుల బండి, ఈ సెటప్ అంతా ప్రతి స్టోర్ ముందు ఇదంతా ఉంటుందన్నమాట. థీమ్ అంతా కూడా అక్కడ కూడా పోరంకిలో కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది. బట్ ఈ మిల్లెట్ టిఫిన్స్ కూడా నేను అక్కడ అబ్జర్వ్ చేశాను, ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా మంచి డిమాండ్ అయితే ఉంది. నా వెనక ఆల్రెడీ మీరు పబ్లిక్ని అయితే చూడొచ్చు. చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రం చాలా వరకు ఈ మిల్లెట్స్ టిఫిన్స్ని టేస్ట్ చేయడానికి, ఈ మిల్లెట్ టిఫిన్స్ని తినడానికి చాలా ఇష్టపడుతున్నారు. చాలా ఎక్కువ మంది వస్తున్నారు. మనకి రెగ్యులర్ టిఫిన్స్లో ఎంత వెయిటింగ్ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే వెయిటింగ్ ఉంది. వెయిట్ చేసి మరి ఈ హెల్దీ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేసి మరీ వెళ్తున్నారు అనమాట. మిల్లెట్ దోశ అయితే టేస్టీగానే ఉంది. రాగిడ్లీ కొంచెం మనకి హార్డ్ అనిపించినా దోశలో అన్ని రకాల చిరుధాన్యాలు కలుస్తాయి కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంది నిజంగానే. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి తగులుతుంటే ఇంకా టేస్ట్ అదనం, బాగుంది. చాలా రకాల టిఫిన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న టిఫిన్సే వీళ్ళైతే సర్వ్ చేస్తున్నారు. సో ఇది Hyderabad Madeenaguda Manjeera Pipeline రోడ్లో ఉన్నటువంటి Sri Govinduni Goseva కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.